T V ninety five news కి స్వాగతం. సర్పంచ్ తండ్రి రాసలీలలు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం బెస్తవారిపేట సర్పంచ్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళ తండ్రి ముద్దుల ప్రేమానందం సంవత్సరం నుంచి అనిత అనే మహిళా కన్వీనర్తో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. టీడీపీ కన్వీనర్గా పనిచేస్తూ ప్రేమానందం తోటి కలిసి ఉంటుంది. ఇవన్నీ భరాయిస్తూ భార్య చూడలేక గత నెల భర్తకు ఇది మంచి పద్ధతి కాదని గట్టిగా చెప్పటం జరిగింది. కానీ ప్రేమానందం వరస మారలేదు. అవన్నీ చూడలేని భార్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. నెల రోజుల తర్వాత ఈ రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చి చూడగా ఇద్దరు ఇంట్లో ఉండి డోర్ కొడుతుంటే ఓపెన్ చేయకుండా ఉన్నారు. డోర్ పగలగొట్టి లోపలికి వెళ్లి చూసేసరికి ఇద్దరు మాట్లాడుతూ ఉండగా తన భార్య వారిద్దరిని ఇది ఏం పని అని నిలదీసింది. అందుకు ఆగ్రహించిన ప్రేమానందం తన ప్రియురాలు తనపై చేయి చేసుకోవడానికి ఇద్దరు మీదికి వచ్చారు. ప్రేమానందం చెల్లి అయినటువంటి విజయ అడ్డుకోవడానికి వెళ్ళగా తన మీద పడి తల మీద కొట్టి కంటి మీద చాలా చాలా చోట్ల గాయపరిచారు. అనిత అనే ఆవిడ ప్రేమానందం చెల్లిని చెయ్యి కొరికి బలంగా గాయపరిచింది. జ్యోతి వాళ్ళ భర్తతో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా తన చెల్లి అయినటువంటి విజయ భర్త వికలాంగుడు పింఛన్ తీసుకుంటూ ఉండగా వాళ్ళకి టీడీపీ రాజ్యంలో ఎటువంటి స్కీమ్స్ ఇవ్వను అనేసి బెదిరించడం ప్రేమానందం మొదలుపెట్టాడు. తన అన్న ప్రియురాలు వలన తనకు ప్రాణాపాయం ఉందని తెలిపారు.
అది తర్వాత కట్టు కట్టేటప్పుడు దిగి ఈడ ఈడి పక్క వాళ్ళు చేసేటప్పుడు వీడియో
చెయ్యి కూడా పడుతుంది. ఇగో ఇగో ఇవన్నీ.
పర్లేదు పర్లేదు, ఫ్యాన్ ఉందిలేండి. చెప్పండి. ఏమ్మా, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
నేను బాబన్న వాళ్ళ చెల్లెల్ని మేడం.
ఓకే.
నా భర్త వికలాంగుడు.
ఓకే.
తను వికలాంగుడు. నాకు వన్ ఇయర్ బాబు ఉన్నాడు.
ఓకే.
చాలా లేట్ ప్రాసెస్. నేను అంటే మా పెళ్ళైన పదహైదు ఏళ్ళకి పుట్టిండు పిల్లడు.
ఓకే.
అందుకే మాకు ఏ ఇన్కమ్ లేక నేను ఇక్కడ ఉంటున్నా.
ఆ!
అమ్మ నాన్న సంరక్షణలో ఉంటున్నా.
హ్మ్.
ఉంటుంటే గత సంవత్సరం నుండి వదినమ్మను జలగమనిత అని ఒకటి ఉంది పాపాయిపల్లె, తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఏదో నాకు అంటే నేను బయట తిరగట్లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా జలగమనిత అని దాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు బాబన్న.
హ్మ్.
పెట్టుకొని ఆమెతోటి ఉంటూ నెల కిందట వదినమ్మను అమ్మను నాన్నను కొట్టి ఇంట్లో నుండి తరిమేసిండు. అమ్మ వాళ్ళ అన్న తమ్ముడిని వాళ్ళ నాన్నను పిలుచుకొని ఒంగోలు వెళ్ళిపోయింది.
హ్మ్.
అమ్మ నాన్నని చిన్నన్న తీసుకుపోయిండు. వాళ్ళని కొడతా చేస్తూ ఉంటే అది వచ్చి నెల నుండి ఇంట్లోనే ఉంటుంది.
ఇక్కడే ఉంది, ఇక్కడే స్టే అయ్యి ఉంది నెల నుండి.
ఇక్కడే. ఆ! ఆ!
ఈరోజు వాళ్ళు అక్కడి నుండి వచ్చిండ్రు, ఊరు నుండి పెద్ద మనుషులు, వదినమ్మ అమ్మ నాన్న వాళ్ళు పెద్ద మనుషులను తీసుకొని మాట్లాడదామని వచ్చిండ్రు.
హ్మ్. వాళ్ళ మిసెస్ వాళ్ళు. ఆ! అదే. ఓకే.
వస్తే నేనే చర్చికి పోయి అప్పుడే వచ్చిన.
ఓకే.
వదినమ్మను కొట్టబోతుండ్రు ఇద్దరు కలిసి, వాళ్ళిద్దరు ఇంట్లో.
ఆ! వాళ్ళిద్దరు ఇంట్లో. ఎవరు మీ అన్నయ్య అండ్ ఇంకొక ఆమె ఉంచుకున్న ఆమె.
వచ్చిన జలగం అనిత అనే ఆమె, అనిత అనే ఆమె, ఈయన బాబన్న ఇద్దరు కలిసి
వచ్చినామె. అనిత అనేటామె. ఇద్దరు కలిసి వాళ్ళ మిసెస్‌ని, వాళ్ళ రిలేటివ్స్‌ని కొట్టడానికి వచ్చారు.
కొట్టబోతు కొట్టడానికి పోతున్నారు.
ఓకే.
నేను వదినమ్మకు అడ్డం పోయినా, వదినమ్మకు అడ్డం పోయినా అని చెప్పి నన్ను అన్న అని ఇది కూడా లేకుండా, విచక్షణ లేకుండా అంతా కొట్టి నా మీద ఇచ్చేసి,
ఓకే. హ్మ్. హ్మ్. అయ్యో! ఎవరమ్మా కొట్టింది మిమ్మల్ని?
అన్న మా అన్నయ్య ముద్దుల ప్రేమానందం ప్రేమానందం కొట్టి ఈ రకంగా.
మీ అన్నయ్య. ఆ! ప్రేమానందం. హ్మ్. చేతికి ఇదంతా ఏందమ్మా రక్తము?
ఇదిగో ఇదంతా తనే జలగం అనే అనిత అనేది చెయ్యి నరాల మీద కొరికింది.
ఆ! ఓహ్! ఇదిగో ఇక్కడ గూడా బ్లీడింగ్ అంతా.
ఇదిగో ఇదంతా, ఇది అంతా
ఆ! ఓకే.
పోయి ఆమె కొరికింది.
ఎవరమ్మా ఆమె కొరికిందా? అబ్బబ్బబ్బబ్బా!
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని రా అన్నారు.
ఆమా!
రేపు ఎక్స్రే తీస్తామన్నారు.
ఓకే.
చాలా సివియర్గా ఉంది, రేపు ఎక్స్రే తీస్తామన్నారు.
ఆ! ఆ!
బాబు చిన్నోడై పోలీస్ అది హాస్పిటల్లో అడ్మిట్ కాలేక వచ్చినా మేడం.
ఓకే.
వాడు పాల కట్ట ఏడుస్తుంటాడు.
ఎప్పుడు జరిగిందమ్మా? ఈ రోజే ఇది ఇప్పుడేనా?
ఈ రోజు జరిగింది మేడం, ఇందాక మూడు గంటలప్పుడు జరిగింది ఇదంతా సిచ్యువేషన్.
ఇప్పుడే జరిగింది. ఓకే.
బయట అంతా రక్తపు మడుగులు ఉన్నాయి.
అదే చూసానమ్మా. చూస్తే నేను ఎళ్ళొచ్చాను ఆల్రెడీ. ప్రేమానందం దగ్గర వీడియో ఉంది నా దగ్గర. అతని దగ్గరికెళ్తే ఏం లేదు ఎళ్ళిపోండి. మేము మళ్ళీ మాట్లాడుకుంటాం. మాది ఫ్యామిలీ ఇష్యూ నార్మలే అని చెప్పేసి అన్నాడు.
అదే
లేదని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని మాట్లాడదాం మీతోటి అనేసి నేను పర్సనల్‌గా మీ ఇంట్లోకి లోపలికొచ్చాను.
అదే బయట రక్తం మడుగులు అన్నీ ఉన్నాయి కదా, అది రక్తం అంతా కారిపోయింది.
హ్మ్. అన్నీ చూసాను. హ్మ్. హ్మ్.
అది నేను ఫ్యూచర్లో నీకు ఏ రాయితీలు గవర్నమెంట్ నుండి రాకుండా చేస్తాను, నేను తెలుగుదేశం పార్టీలో లీడర్గా ఉన్నాను అని ఇద్దరు బెదిరిస్తుండ్రు నన్ను.
మిమ్మల్ని.
నన్ను సొంత చెల్లెలన్న విన విచక్షణ లేకుండా నేను నా భర్త వికలాంగుడిని పెట్టుకొని నేను ఉద్యోగం లేక తల్లిదండ్రులు ఎంతకాలం ఉంటారు నాకు?
హ్మ్. హ్మ్. అంతేలేమ్మా. హ్మ్. అంతే గదా!
ఏదన్నా పెట్టుకుంటే ఇందాక నన్ను బెదిరిస్తున్నాడు,
మీకు ఏ స్కీమ్స్ రావు, రాకుండా చేస్తాను అనేసి బెదిరిస్తున్నారు.
రాకుండా చేస్తాను, నీకు పెన్షన్ రాకుండా చేస్తానని నన్ను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు
హ్మ్.
కేవలం నేను అడ్డం పోవడం తప్ప
అది తప్పు కాదు గదమ్మా!
ఆమెను కొట్టి చంపుతాడు, అడ్డం పోకుండా ఉంటామా?
హ్మ్. హ్మ్.
సాటి మనిషికి అడ్డం పోయినా పోయినందుకు నన్నే చంపేస్తా అంటుండు. నీ బిడ్డను చంపుతా, నిన్ను చంపుతా.
అయ్యో! ఎప్పటికైనా మీకు ప్రమాదమే.
ఎప్పటికైనా ఫ్యూచర్లో దానివల్ల ఈయన వల్ల నాకు, నా బిడ్డకు, నా భర్తకు జీవితాంతం నేను బతక భయపడుతూ సావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
తనెక్కడుంది? ఎళ్ళిపోయిందా? ఇంకా మిమ్మల్ని కొరికేసి అట్లా?
కొరికి కొరికింది వెనక అది డోరు ఒకటి ఓపెన్ చేసింది, ఆ డోర్ తీసుకొని పరిగెత్తి వెళ్ళిపోయింది.
ఆ! ఆ! ఓకే.
దాన్ని మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎట్ట లీడర్గా అందరు సన్మానాలు చేస్తుండ్రో ఏమో, దాని క్యారెక్టర్ లెస్ ఫెలో అది.
హ్మ్. హ్మ్.
ఇదో ఇదంతా అసలు బ్లడ్, చీర నిండా బ్లడ్ పడింది.
ఇదిగో ఇదంతా అసలు ఇదిగో మేడం, ఇంకా అసలు ఇది ఇదంతా
ఎందుకో అది బ్లౌజ్ నిండా బ్లడ్ పడింది. మీరైతే ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా?
ఇంజక్షన్ చేయించి వాళ్ళు మళ్ళీ రమ్మన్నారు మేడం.
ఓకే.
బాబుని ఇక్కడే పెట్టి వెళ్ళిన, ఇక స్టేషన్కి వెళ్తే వాళ్ళు వెంటనే వెళ్ళమన్నారు.
ఓకే. ఇది ఎప్పటినుంచమ్మా? గత నెల నుంచి జరుగుతుందా మీకు తెలిసిన?
గ నాకు తెలిసి సంవత్సరం నుండి సఫర్ అవుతుంది వదిన, కానీ ఆమె బయట పెట్టలేదు, ఎవరికి చెప్పుకోలేదు.
ఓకే. ఎవరికి చెప్పుకోలేదు.
ఆమె గవర్నమెంట్ టీచర్,
అవును తెలుసు మా.
అందుకని ఎవరికి చెప్పుకోలేదు ఆమె.
ఆ, ఆ.
ప్రజెంట్ నెల నుండి నెల కిందట ఆమెను చంపేస్తా అని వేధించిండు.
ఉమ్, అట్లా బెదిరించడం స్టార్ట్ చేసిండు.
బెదిరించడం స్టార్ట్ చేసి ఆమెను రాత్రింబగళ్ళు కొట్టడం చేయడం అటు చేస్తాను మేడం.
ఉమ్,
చేస్తుంటే ఆమె ఇంకా తట్టుకోలేక గత నెల కింద వాళ్ళ అమ్మ నాన్నను వాళ్ళ తమ్ముడిని పిలుచుకొని ఊరికి పోయింది.
ఉమ్.
ఆమె పోయింది, వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది మెడికల్ లీవ్ పెట్టుకొని.
వేదన తట్టుకోలేక వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. ఉమ్, ఉమ్,
పోయి ఈరోజు వాళ్ళందరూ కలిసి వచ్చిండ్రు. మెడికల్ లీవ్ అయిపోగానే మాట్లాడి ఏం సెట్ చేసుకుందాము వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
మాట్లాడేలోపు ఇద్దరు కలిసి ఆమెను కొట్టబోయింది.
ఉమ్.
నేనే అడ్డం పోయినా.
మీరు అడ్డెళ్ళారు.
అడ్డు
అడ్డెళ్ళినందుకు మీకు గాయం చేశారు.
అడ్డు పోయినందుకు నన్ను ఇంత పని చేసి నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టి నన్ను నీకు బతుకులేదు, నీ పిల్లోడిని బతకనియను అని అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది మేడం ఇలా?
నాకా? ఇరవై ఏడు సంవత్సరాలు.
Twenty four twenty seven years అప్పటి నుంచి బరాయిస్తూ వచ్చారా?
Twenty seven years. బరాయిస్తూ వచ్చా. ఇంకా చేతగాక ఇప్పుడు బయటకు వచ్చా అంతే.
ఆ మేడం. ఆ.
అంతకుమించి ఏం లేదు.
కానీ ఇలా ఒంటి మీద గాయాలు చేస్తూ మిమ్మల్ని కొట్టడానికి మీ మీదికి రావడం,
ఇంకా ఎన్ని ఇంకా ఇది చెప్తుల్లా, నేను ఒక దాంట్లో ఉన్నా కాబట్టి చెప్పకూడదని ఇంకా నేను అది అది
ఒక ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి కానీ చెప్పండి మేడం, ఒక రెండు రెండు మాటల్లో చెప్పేయండి.
రెండు మాటలు ఏముందిరా, అక్రమ సంబంధం పెట్టుకొని నన్ను హింసిస్తున్నాడు, అందుకే బయటకు వెళ్ళిపోయా.
ఉమ్.
Two words. మానసికంగా, శారీరకంగా నేను మెంటల్గా బాగా ఇదేనా కాబట్టి నేను అంతే, ఇంకేం లేదు.
ఉమ్. ఇప్పుడు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు మరైతే?
ఆ తర్వాత స్టెప్ తర్వాత
తన్ని మీరు లైవ్లో చూసారా?
చూసా ఇంట్లోనే.
ఇంట్లోనే పట్టుకున్నారా మరి?